ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్. రాత్రికి హైదరాబాద్ను ముంచెత్తనున్న భారీ వర్షం. అవును, ఉన్నట్టుండిగా ఒక్కసారిగా భారీ వర్షం. ఆల్రెడీ వర్షం అయితే స్టార్ట్ అయింది. సో రాత్రికి చూసుకున్నట్లయితే మరీ భారీ వర్షం అయితే రాబోతుందన్నమాట. ఇప్పుడే మనకి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. చల్ల చల్లని వాతావరణం, హైదరాబాద్లో వర్షం. వేసవి తాపంతో ఉక్కిరి బిక్కిరవుతున్న నగర ప్రజలకు వరుణుడు ఉపశమనం కల్పించాడు. సాయంత్రం 4 గంటల సమయంలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. మియాపూర్, చాందనగర్తో సహా పలు చోట్ల వర్షం అయితే కురిసింది. అయితే రాత్రికి మళ్ళీ వర్షం పడుతుందని, వర్షం అయితే ఊహించిన విధంగా కుండపోత అంటే ఒకేసారి భారీ వర్షం పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో హైదరాబాద్ నగర ప్రజలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఏ క్షణంలో అయినా సరే వర్షం అయితే మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగే అవకాశం ఉన్నాయి కాబట్టి ప్రజలందరికీ ముందుగానే హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.